కనికరం. ఒక కుటుంబంలో భార్య హృదయం అంతా కూడా కనికరముతో నిండి ఉండాలి. ఒక కుటుంబంలో భార్య హృదయం అంతా కనికరంతో నిండి ఉండాలి. ఆమె ఏ పని చేసినా కనికరంతోనే చేయాలి. ఎవరితో మాట్లాడినా కనికరంతోనే మాట్లాడాలి. మగోడెవరో వచ్చినారని చెప్పి అని ఇట్లా తీసి ఇట్లా ఏవో లోపల ఏందదే డబ్బులే ఎవరికే, ఆ అమ్మ ఏదో బాధలు వచ్చింది, పెట్టు జోబులో పెట్టు, లేకుంటే ఇట్లదే అని చెప్పి చేతిలో పెరికేసుకొని ఏమ్మా ఏ అనింది అనుకో. ఆ వచ్చిన ఆమె ఇదేందిరా రాకాశ ఎట్లా మాట్లాడుతుంది అని, ఏమొచ్చింది, ఆయన లేడులే నువ్వు ఉన్నాడు కదా కానని, ఏ బాత్రూమ్ లేకపోయినాడు లేవో అంటాడు. వీడు అంటాడు లే కనికరమా అదే కసాయి, ఆ కసాయి తుండు మీద వేసి కైమా కొట్టాల, కిచి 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 అని రెండు చేతులతో కిచి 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 అని కైమా కొట్టాల. ఆడబిడ్డల హృదయం, మగబిడ్డల హృదయం, గొర్రె పిల్ల హృదయం కనికరంతో నింపబడి ఉండాలి. యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలు అంటే చాలా కనికరం కలిగి ఉండాలి. మన ఇంట్లో ఏదైనా పదార్థం ఉంటే అందరికీ పెట్టేయాలి, ఇట్లా ఇట్లా పెట్టేయాలి. కుళ్ళిపోయి నాశనం అయిపోయి వాసన వచ్చి నాకు ఎతకపోయి బుట్ట బుట్ట ఆడబారేసేది కాదు. మొత్తం అంత బాగా అందరూ తినాలి. నా సంతోషం అంతే. మొత్తం అందరూ బిడ్డలు అందరూ బాగా తినేయాల, తినేయాల నా కళ్ళ ముందరు మొత్తం తినేయాల, బుట్ట ఖాళీ అయిపోవాల. అప్పుడు మళ్ళా దేవుడు ఒరే నా బిడ్డ కనికరంతో పంచినాడు, ఇంకో బుట్ట పాపదాబరావానికి అంటాడు. లేకపోతే ఏంటి పంపేదే, ఆ బుట్ట చూడు కుళ్ళి నాశనం అయిపోతా ఉంది అని అనుకుంటాడు. మన హృదయాలంతా దేంతో నింపబడి ఉండాలా? అందరు చెప్పండి, కనికరముతో నింపబడి ఉండాలి. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే, నెనరుగల స్త్రీ అంటే ఘనత నొందాలంటే నీ హృదయంలో కనికరం కుప్పల్ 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 ఉండాలి. అంతేగాని పాసిపోయిన కూర వాడు ఆ ఇంట్లో అడుక్కొని ఇంట్లోకి వచ్చేటప్పటికి ఊ ఉండియా అని చెప్పి బోగిడు ఎత్తపోయి పోసేసి, ఎప్పుడు తిది 8 దినాలది. వాడు ఏ ఏంది ఇది, ఏ రసమా ఏంది ఇట్లా వాసన వస్తుంది, 8 దినాలే పో అంటే వాడు అంటాడు ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ అడుక్కుని దేవుడు నాశనం చేసి పారేసావు కదా పిచ్చి ముఖం దానా అని చెప్పి కాలువలో నీ ముందే పోసేస్తాడు. లేదు, కనికరం. హల్లెలూయా. నెనరుగల స్త్రీ, కనికరము నిండి ఉండాలి ఆడబిడ్డ హృదయంలో. హల్లెలూయా. ఆడబిడ్డ అంటేనే మారు పేరు ఏమంటే కనికరం, అంతేగాని కఠినత్వం ఉండకూడదు. అమ్మా అంటేనే ఉండరా ఉడుకుతా ఉంది అన్నము అని చెప్పి వంచేసి మొదట వానికి అన్నం పెట్టి పంపించాల. వాడు అంటాడు, అన్నపూర్ణాదేవి నువ్వు క్షేమంగా ఉందువుగాక అని ప్రతిరోజు అన్నం టయానికి నీ ఇంటికే వస్తాడు వాడు. ఎందుకంటే అక్క బుడుగుడుకు అన్నం పెడుతుంది అని. దయచేసి వినాలి. ఒక్కోసారి మీ ఇల్లు దాటిపోతూ ఉంటాడు. రే అన్న ఏమొద్దు అని పోతాడు. ఎందుకో తెలుసా, ఈ పాసింది వస్తుందేనని. అట్లా ఉండకూడదు. దేవుని బిడ్డలు మీరు. నెనరుగల స్త్రీ ఘనతనందును ఇమ్మాన్యుయల్ చర్చిలో ఉండే ఆడబిడ్డల హృదయాల్లో మొత్తం కుపాల్ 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 ఏముండాలి? కనికరం ఉండాలి. హల్లెలూయా. అట్లని మీ ఇంటి ఆయన మీద మాత్రమే కనికరం చూపెట్టి గరిట్లు గరిట్లు అని నెత్తినేసి వద్దా వద్దా తిను అని అట్లగా బయట వాళ్ళ విషయంలో కూడా కనికరం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆడబిడ్డలకు కనికరం బాగా ఫుల్గా ఉండాలి. అంతేగాని మగవాళ్ళు నిజంగా ఒక రకంగా మంచివాళ్ళు. ఎవరో వచ్చినారు పాపం అని చెప్పి జోబీలు దారాడి ఒక 20 ఉంటే 20 ఉందే సర్లే అన్నట. ఈ లోపల ఏందదే వాడు ఏదో వచ్చినాడు, నువ్వురా నేను పోతా అని ఇంకా అయిపోయింది మన పని. ఇంకా కనికరము లే కనికరము లే. వీడు ఒకవేళ పొరపాటున అట్లరా అన్నాడు అనుకో, ఏ దానికి నీకేం సంబంధం అంటది. ఇదేదో ఇచ్చేదానికి అట్లా రమ్మంటాడు, దానికి నీకేం సంబంధం. నాయనో ఇంకా ఆ రోజంతా రోట్లో వేసి దంచింది దంచిందే అయిపోయింది. ఇంకా ఎవరెవరు ఉండారంట, మా అమ్మతో ఎవరు లేరు, మా నాయనతో ఎవరు లేరన్నా ఒప్పుకొనే ఒప్పుకోరు. లేదు, ఆడబిడ్డల హృదయాల్లో ఏముండాలా? కనికరం ఉండాలా. హల్లెలూయా. ఆడబిడ్డల హృదయాల్ని, ఆడబిడ్డల్ని గురించి ఇంకో మాట ఉంది, క్షేత్రము అని అంది. క్షేత్రము అంటే పొలము, క్షేత్రం అంటే పొలము, క్షేత్రం అంటే సత్రము. క్షేత్రం అంటే సత్రములో ఎవరెవరో వచ్చి ఉండి పడుకొని పోతా ఉంటారు. ఆడబిడ్డ అనేకులకు ఆశ్రయం ఇచ్చేటట్టుగా ఉండాలి. ఆడబిడ్డ ఎట్లా ఉండాలా?
అనేకులకు ఆశ్రయం ఇచ్చేటట్టుగా ఉండాల. పొలంలాగా ఉండాలి ఆడబిడ్డ. పొలంలో ఏ పంటేసినా పొలము ఏ దీంట్లో నా ఇద్దరా నువ్వు ఒడ్లు అంటుందా? లేదు, పాపం దాని శక్తి కొలది వరిని పండిస్తుంది. మిరపకాయలు వేసినామనుకో, మొన్నంత ఒడ్లు వేసి ఏంది ఇప్పుడు మిరపకాయలు వేసినావు అని అంటుందా? అందు మిరపకాయలు కూడా పండుతాయి. చెనిక్కాయలు వేసినామనుకో, ఏమిరా బిడివే ఇసిపెట్టవా నన్ను అని అంటుందా? లేదు, ఏదేసినా పండుతాది. ఆడబిడ్డ అన్నింటిని భరించాలా, ఫలించాలా. ఆడబిడ్డ అన్నింటిని భరించాలా, ఫలించాలా. భరింపు లేదు, ఫలింపు లేదు. అయిపోయి పొలము ఎడారైపోతుంది. దయచేసి అట్లా ఉండకూడదు. బైబిల్లో ఆడబిడ్డలకు భలే చెప్పినారు. నిజంగా పెళ్ళిళ్ళకు నేను చెప్పే ప్రసంగాలు విని ముగ్ధులైపోయి అందరూ అయిపోయిన తర్వాత వచ్చి సెకండ్లు ఇచ్చి, ఏం చెప్పినావయ్య గారు, ఏం చెప్పినావయ్య గారు అని నన్ను పెళ్ళిళ్ళలో స్పెషల్గా పిలుస్తూ ఉంటారు. ఒరే ఊరుకోరా రే, ఆ పెళ్ళిళ్ళకు మొదలు పెడితే ఇంక నేను ప్రసంగాలు చేయలేనని చెప్తూ ఉంటారు. దయచేసి గమనించాలి, బైబిల్లో అంత ఉన్నతంగా ఆడబిడ్డల్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. అంత ఉన్నతంగా మన ఇమ్మాన్యుయేల్ చర్చిలో ఉండే ఆడబిడ్డలు అంతా కూడా అంత ఉన్నతంగా ఉండాలి. అంత ఉన్నతంగా ఉందురుగాక, అంత ఉన్నతంగా ఉందురుగాక. ఉంటాము అని ఆడబిడ్డలంతా కూడా, నేను చచ్చిపోయినా పర్వాలేదమ్మా, నిజంగా మీరు అట్లా మారితే మీ ఇంటి ఆయన ఇంకొక 100 ఏళ్ళు బతుకుతాడమ్మా, ఇంకొక 100 ఏళ్ళు బతుకుతాడు. దేవుడు ఆ కృప మీకు దయచేయనుగాక. మీ హృదయం అంతా కనికరంతో నింపబడునుగాక. మీరు ఒక క్షేత్రముగా మారుదురుగాక. ఆ పొలములో అనేక పంటలు పండినట్లు మీ ద్వారా ఫలములు పండి మీ కుటుంబానికి లాభాలు చేకూర్చుదురుగాక.